ఆ.
చెప్పద్దు, నాకు పానం హుషారు లేదు, నేను కర్మార్లు ఉంటే నన్ను ఆంబులెన్స్లో బీర్పూర్కి నేను అరుచుకుంటాను తీసుకుపోయిండు వార మనవడు.
ఓళ్ళు?
ఆడ వారం రోజులు ఉన్నోళ్ళే నేను అరుచుకోవాలని ఆయనతో జైతాలకు వచ్చిండు. వచ్చి కిరాయిలను ఎల్లగొట్టి, అది మా తల్లిగారు కట్టించిన ఇల్లు నేను కిరాయికి ఇచ్చుకున్నా. ఆ కిరాయి ఇంట్లో
అటే చూడు, వాళ్ళకే చూడు.
ఆ కిరాయి ఇంట్లో ఆ ఎలుమూలను ఎల్లగొట్టి ఆడు అని పెళ్ళం వచ్చి ఉన్నారు. ఇల్లు పట్
ఉన్నది అబద్ధం ఆడడం అవసరం ఏం లేదు.
ఆ, ఆ.
అదే
ఇల్లు పట్ట చెయ్యి చేస్తేనే బువ్వ పెడతా, లేకపోతే లేదు అని అంటాండు.
ఆ.
నాకు మంచం మీద కాలు మంచం మీద పెట్టరాకున్నా ఆంబులెన్స్లో తీసుకుపోతా, నువ్వు పట్ట చెయ్యాలని అంటుండు. ఇక మమ్మల్ని ఎల్లగొట్టిండు, బువ్వ పెట్టనని పోయి కోరుట్ల కాడ మా బిడ్డ ఇంటి కాడ ఉన్నాం. ఇప్పుడు అది కాల్ చేయమంటే కాల్ చేస్తలేడు. పెడతాను తోలుకొచ్చిండు,
ఆ. ఆ.
బువ్వ పెడతాను తోలుకొచ్చిండు, మాకు బువ్వ పెడతలేడు.
ఆ.
మరి నువ్వు వెళ్ళిపో అని అంటే, ఇల్లు ఇల్లు పట్ట చేస్తేనే ఇల్లు పట్ట చేస్తేనే బువ్వ పెడతా, లేకపోతే మీకు పెట్ట బువ్వ అంటాడు.
ఇల్లు పట్ట చేస్తేనే బువ్వ పెడతానని ఉన్నది ఉన్నట్టే చెప్పు
కాల్ చేయమంటే చేస్తలేడు.
అన్- ఓళ్ళ మీద పిటిషన్ ఇచ్చినావు?
పోలీస్ స్టేషన్కి వచ్చిన ఆని మిన్నే
అని మీద సతీష్ గాని మీద.
సతీష్ మీద
ఎన్ని రోజులైనా నీ బిడ్డ దగ్గర ఉండబట్టి?
కాడ ఇల్లు ఉన్నది, రైతాల కాడ ఇల్లు ఉంటే నేను నన్ను నుండి కిరాయికి ఇచ్చుకున్నా. ఇడికి నాలుగైదు పది పన్నెండేళ్ళ కిరాయికి ఇచ్చుకుంటున్నాము. నా భార్యకు మంచిగా లేకపోతే కన్మారు పోయినాం. అడిగి మా అక్కం సతీష్ మేము బువ్వ పెడతాము సాస్తాం అని ఇంటికి తీసుకొచ్చిండు.
బీర్పూరి తీసుకుపోయాడు.
మేము బీర్పూర్కి పోయినాక ఆయన తాడికే మమ్మల్ని విడిచిపెట్టి కుర్ట్ల జైతాల ఇంట్లో కా కిరాయిలను కాల్ చేసిండు, మమ్మల్ని కాల్ చేయించాడు. ఇక మేము పోయి జైతా కురుట్ల కాడ మా బిడ్డ దగ్గర ఉంటున్నాము. దయచేసి అందుకు పోలీస్ స్టేషన్కి వచ్చినాము, సిఐ దగ్గర రిపోర్ట్ ఇచ్చినాము. దయచేసి వాళ్ళని కాల్ చేయించి
వాళ్ళ కోరుట్లకు సుగా పది
ఆ.
మా ఇల్లు మాకు ఇప్పించగలరని కోరుతున్నాం.
మంది వచ్చారు.
అంటే
సతీషు అన్నం పెడతాము సాస్తాము అన్ని తీర్లు చేస్తాము అని నాకు ఆ ఇల్లు పట్ట చెయ్యి, పట్ట చేస్తేనే నీకు పెడతా, లేకపోతే అన్నం పెడతా, లేకపోతే నువ్వు ఏ నన్నవో అని అన్నాడు.
బువ్వ పెడతా మా బి మా బిడ్డింటికి వచ్చి
అంటే
అంకం సతీష్ నా పనిలోనే చేయమంటుండు వీడికి. ఆ బీర్పూరి ఇల్లు చెయ్యి, కురుట జైతాలు ఇల్లు చెయ్యి, చేస్తేనే
ఆ.
బువ్వ పెడతా అని మేము కోరుట్లకు పోతే
మీకు బువ్వ పెడతాం. ఇప్పుడు మా మా బిడ్డ దగ్గర ఉంటే మా
ఆ.
అది పది మంది వచ్చారు, పది మంది వచ్చారు.
బిడ్డ దగ్గర ఉంటే ఆ అంకం సతీషు, సతీష్ భార్య, సతీష్ ముగ్గురు అక్కలు, సతీష్ తల్లి, ఇద్దరు బా బావలు వచ్చి బాగా తిట్టి కుట్టడానికి వచ్చి లొల్లి పెడితే మేము జగిత్యాల పోలీస్ స్టేషన్కి వచ్చినాము.
బావలు తల్లి అందరు వచ్చి బాగా తిట్టి కొట్టచ్చారు. వచ్చినాం.
వచ్చి సిఐ గారి దగ్గర రిపోర్ట్ చేసినాము. ఇల్లు మాది, అంకం
నా భార్యది, నా భార్య
ఆ.
ఇల్లు నాది.
ఉమ్.
ఏది నాదనకు నువ్వు
అయితే మేము ఇంకా జాగ్రత్త కట్టించుకున్నాం సారు, ఇంత కిరాయికి ఇచ్చుకున్నాము, పొజిషన్లో మేము
ఉమ్.
నా కట్టించుకున్నావని వారు నీది పొత్తు కాల్చినట్టాయి.
ఉన్నాము. అయితే నాకు పట్ట చేయి, ఆ ఇల్లు పట్ట చేస్తేనే
నా అత్తగారే కట్టించిండ్రు నువ్వు.
ఉమ్. ఉమ్.
నాకు పట్ట చేస్తేనే మిమ్మల్ని ఉంచుకుంటాము, లేకపోతే లేదు అని అంటే పోయి మా బిడ్డ దగ్గర ఆడ అన్నం తినుకుంటా ఆడ చేరితే వచ్చి మా దగ్గరికి వచ్చి లొల్లి పెట్టి మేము తిట్టి పోతే మేము జైతాలకు వచ్చి రిపోర్ట్ చేసినాం సారు.
బాగా తిట్టిండ్రు, కొట్టచ్చిండ్రు, కొట్టచ్చిండ్రు. ఆ జాగా.